నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన తిరుపతి జిల్లా venkatagiri poleramma jatara అత్యంత వైభవంగా జరిగింది అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఇందులో భాగంగా అమ్మవారి రథయాత్రకు దేశ విదేశాల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుండి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం పోలేరమ్మ నడి వీధి నుండి ఊరేగింపుగా బయలుదేరి లక్షలాది మంది భక్తులకు దర్శనమిస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో చివరి ఘట్టంగా విరూప మండపానికి చేరుకున్నారు. విరూపణ కార్యక్రమం మునుపెన్నడూ లేని విధంగా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విరూప మండపానికి చేరుకున్న పోలేరమ్మను రథం పై నుండి కిందకు దించి మండపంలో కూర్చొని పెట్టారు. అనంతరం స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, ప్రముఖ పారిశ్రామికవేత్త గంగా ప్రసాద్ ఇద్దరూ కూడా టెంకాయలు కొట్టి అమ్మవారికి శాంతి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో శ్రీనివాసులు రెడ్డి, పోలేరమ్మ ఆలయ chairman Muralikrishna, AMC chairman Punugoti Viswanatham, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి బీరం రాజేశ్వరరావు అందరూ కలిసి ఆసాదులను పిలిపించి సాంప్రదాయాలకు ఏ లోటు లేకుండా అమ్మవారిని కీర్తిస్తూ సాంప్రదాయబద్ధంగా పోలేరమ్మకు చేయవలసిన కార్యక్రమాలన్నింటినీ ఒక్కొక్కటిగా పూర్తి చేయించారు. ఈ కార్యక్రమాన్ని అంతటినీ Gudur DSP Geethakumari, Venkatagiri circle inspector AV Ramana మరియు ఎస్ఐ ఏడుకొండలు వారి సిబ్బంది కలిసి అమ్మవారి విరూపణ కార్యక్రమాన్ని దగ్గర ఉండి విజయవంతం చేశారు.
తల్లి, నా తల్లి, మరి డిఎస్పీ ఆయన కూడా చూడు తల్లి. నాయనా అందరి మంది మా సీఏ గారు తల్లా నీ పూకంటే భలే ఇష్టంగా ఉంది. ఓ హోయ్ మరి ముక్కోటి దేవతలు దీవెన కలిగి తల్లి, ఈ venkatagiri గ్రామ ప్రజలకి ముక్కోటి దేవతల దీవెన కలగాలి తల్లి. వారి దీవెన బ్రహ్మదీవెన కలిగి లక్ష్మి రాజలక్ష్మి సంపద బాగులు సాగలగాలి తల్లి. నిన్ను నమ్ముకున్న ప్రతి భక్తులకి గ్రామ పెద్దలు ఎండోమెంట్ ఈవో గారు, సిఈ గారు వీళ్ళంతా నీ పూకానే ఉన్నారమ్మా. మా బుర్రలో అయితే మరి రాజేశ్వరరావు నీ పూకాన్ని కనిపెట్టుకోండి నీ గ్రామ పెద్దలంతా. మరి ఎస్ఐ గారు, ఆ ఎస్ఐ గారు ఈయనైతే మరి ఎస్ఐ 700 సారు, ఈయన తొలి చాటు నుంచి నీ పుస్తకాన్ని కాపలా. మరి నా తల్లి, మరి మా ఎస్ఐ గారు, మరి గోపి సారు, నా తల్లి అది కాక తల్లి, మరి మా ఈవో పేరు చెప్పలే తల్లి, ఈ venkatagiri గ్రామ ప్రజలకి. నా తల్లి ఎస్పీ గారు, నా తల్లి ఆయనకు కూడా ఏదో చూడు తల్లి. నా తల్లి మరి డిఎస్పీ గారికి ఆయన కూడా ఏదో చూడు తల్లి. నాయనా అందరి మంది మా సీఏ గారు నిలబడుతున్నా తల్లా, నీ కూతురు ఇష్టంగా ఉంది. చెప్పండి, చెప్పేది నేను నేనా?
బొగ్గే
ఉందో చెప్పా
సార్. ఇతను ఒక్కరో బుగ్గకి వెళ్ళమను.
నేను నన్ను వెళ్ళమంటున్నారు రాసావు ఉండేదా ఉండేసా
నువ్వే
చెప్పు సార్.
ఈయన బుగ్గకి వెళ్ళమను అమ్మవారిని.
ఆగండి, కొంచెంసేపు ఆగండి. అయ్యా అందరికి సెలవేనా? సెలవేనా? అదే స్వామి సెలవేనా?
ఒక్కరో ఎక్కువ
జై పల్లె.
ఉంటా వచ్చేసినట్టనా? ఏం లేదు రండి, ఏం లేదు రండి, పక్కన పక్కన. తమ్ముడు సైడ్ రా, సైడ్ రా, అతను కూడా సైడ్ రా.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, venkatagiri పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. Shri Venkateswara exclusive showroom, Rajaveedhi, Venkatagiri.